వ్యాపార అభివృద్ధి కాకుండా సిబ్బంది సంక్షేమంతో పాటు వారి ఆరోగ్య పరిరక్షణకు కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాజమాన్యం ముందంజలో ఉంటుందని ఏలూరు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ manager Harish పేర్కొన్నారు. శుక్రవారం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆవరణలో సిబ్బందికి గుడ్ సమరిటన్ క్యాన్సర్ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో ప్రముఖ వైద్యులు డాక్టర్ చంద్ర, డాక్టర్ స్వప్న హాజరై సిబ్బందికి వైద్య సేవలు అందించారు. అలాగే ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి క్యాన్సర్ హాస్పిటల్ PRO Vinil పర్యవేక్షించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. అధిక సంఖ్యలో సిబ్బంది పాల్గొని వైద్య సేవలను వినియోగించుకున్నారు.
140 ఉంది. బీపీ టాబ్లెట్ రాస్తున్నాను. ఏం చేస్తారంటే టాబ్లెట్ 1 వీక్ వాడిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంట్లో మనమే కట్టేసుకుని మనమే చూసేసుకోవచ్చు. 3 డేస్ 3 డేస్ వస్తే బాగా క్లోజ్ చేసుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడ్ సమరిటన్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో మా స్టాఫ్ అందరికీ ఫ్రీగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అలాగే బ్లడ్ బ్యాంక్ కూడా నిర్వహించడం జరిగింది. వీరు వారితో పాటు డాక్టర్స్ కూడా వచ్చారు. చాలా సంతోషం. అలాగే మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు. అది కూడా క్యాంప్ ఒకటి కలెక్ట్ చేసి పెట్టుకుని వాళ్ళు బ్లడ్ డొనేషన్ కూడా చేయడం అనేది చాలా బాగుందండి. ఇవాళ లాస్ట్ ఇయర్ వీళ్ళు అప్పుడు ఓపెనింగ్ సందర్భంలో వచ్చారు. మళ్ళీ వాళ్ళే ఈ సంవత్సరం కూడా సార్ మేము ఇలా చేసుకుందాం అనుకుంటున్నాం అంటే మా యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ సహకారంతో మళ్ళీ ఈ రోజున మెడికల్ క్యాంపు, బ్లడ్ బ్యాంకు నిర్వహించడం జరిగింది. ఇలాగే వీళ్ళు గుడ్ సమరిటన్ హాస్పిటల్ వాళ్ళు ప్రతి బయట కూడా నేను కొన్ని కొన్ని చూశానండి. వాళ్ళు కూడా కొన్ని పల్లెటూరులో కానీ, అలాగే కొన్ని మెడికల్ ఈ కాలేజీల్లో కానీ, అలాగే బయట కూడా సర్వీస్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి ఒక్కళ్ళు అందజేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అలాగే మా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాజమాన్యం కానీ, అలాగే మా సిబ్బంది కానీ అందరూ వీటిని ప్రతిదీ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మా స్టాఫ్, ముఖ్యంగా మా స్టాఫ్కి ఏదన్నా ఆరోగ్య సమస్య కానీ ఏదన్నా ఉంటే కనుక మా సౌత్ ఇండియా షాపు యాజమాన్యం ముందుగా ఉంటుంది. వాళ్ళకు కూడా మేము ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Good Samaritan Cancer and Multi Speciality Hospital తరఫున సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నందు ఉచిత వైద్య శిబిరం మరియు క్యాన్సర్పై అవగాహన నిర్వహించున్నామండి. గత సంవత్సరం కూడా యాజమాన్యం మరియు మేనేజర్ గారు మాతో సహకరించి ఈ క్యాంప్ ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు కృతజ్ఞతలండి. మరియు ఈ గుడ్ సమరిటన్ క్యాన్సర్ హాస్పిటల్ ఇప్పుడు గుడ్ సమరిటన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపుదిద్దుకున్నది. మరియు మన జిల్లాలోనే మొట్టమొదటిసారిగా Good Samaritan Cancer and Multi Speciality Hospital NABH accreditation పొందిందండి. ఈ జిల్లాలోనే అక్రిడేషన్ పొందిన ఏకైక hospital Good Samaritan Multi Speciality Hospital అండి. ఈ క్యాంపుకి అవకాశం ఇచ్చినందుకు యాజమాన్యానికి, మేనేజర్ గారికి కృతజ్ఞతలు.